నమస్తే అండి, నేను మీ ప్రసన్న. మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. ఈరోజు తోటలో చిన్న హార్వెస్ట్ ఉందండి, చేద్దాము. పొన్నగంటాకు పచ్చగా ఎంత పొడవు పెరిగిపోయినది. చూపించు. చాలా బాగా వచ్చింది. బాస్కెట్ నిండా పొన్నగంటాకు హార్వెస్ట్. ఎంత పొడవుందో ఒక్కొక్కటి. దోసకాయలు ఉన్నాయండి, కోసుకుందాము. ఈసారి చిట్టి చిట్టి దోసకాయలే వస్తున్నాయి, పెద్ద సైజు నేనైతే వేసిన సీడ్స్ కొనుక్కోవచ్చు కాబట్టి ఇవే వస్తాను. ఇంకొకటి ఉంది చూడు, కన్ను పట్టడంలే. గోరుచిక్కుళ్ళు ఉన్నాయి, కోసుకుందాము. ఇవి హైబ్రిడ్ అండి. దాని సైజు అయితే చిట్టు చిట్టువే వస్తూ ఉన్నాయి, కానీ ఒక మొక్కకే ఎన్ని కాయలు వస్తున్నాయి చూడండి. మొక్క కూడా గుబురుగా పెరుగుతుంది. ఇది కొమ్మలో కణుపు కణుపుకి కాయలు వస్తాయి, చిన్న కాయలు. ఇవి కోసుకోవడానికి ఓపిక ఉండాలి మనకు, కానీ చక్కగా వస్తూ ఉన్నాయి. ఒక 4 మొక్కలు ఉంటే చాలు, మనకి ఇంటికి సరిపడా కాయలన్నీ కోసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా వస్తుందో చిట్టుకాయలు. ఇవి సీడ్స్ కూడా ఉన్నాయండి నా దగ్గర. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్లో సీడ్స్ కావాలని కామెంట్ పెట్టండి, మేము పంపిస్తాను మీకు.
చూడండి, బుట్ట నిండా కోసుకున్నాం. ఇది హాఫ్ కిలో పైన ఉంటాయి. మాకు ఇంటికి సరిపడిన కాయలు. ఇది హైబ్రిడ్ గోరుచిక్కుడు. బుట్టెడు గోరుచిక్కుళ్ళు. మునక్కాయ చూడు, హార్వెస్ట్ చేద్దాము. ఎంత పెద్ద ఉన్నాయో కాయలు. అదొద్దు.
చెట్టు పలిగిపోతుంది.
చూపించండి. నా మనవడు ఎంత పొడవుంటాడో అంత పొడవు ఉంది మునక్కాయ.
అట్ట తిరుగు, అట్ట తిరుగు, అట్ట తిరుగు, అట్ట తిరుగు. ఇలా పట్టుకో. అక్కడ చూడు, నానమ్మ చూడు.
మునక్కాయ ఎంత పొడవు, నా మనవడు అంత పొడవు ఉందండి మునక్కాయ.
చూస్తారా?
కట్ చేయి. ఇక్కడ ఒకటి ఉన్నది. ముందర ఉన్నది. ఇట్రా. ఇందులో ఈడున్నది చూడు. బెండకాయలు.
Lady finger.
నేను
ఈ రెండు ముదిరిపోయినట్టు.
కట్ చేసి.
ఒక చీమ లెక్క ఉంది. ఒక చీమ ఎక్కింది దాని మీద. ఒక చీమ ఎక్కింది. నేను ఒక్కటన్నా పోయలేదా? కోస్తాను. ఒక్కటన్నా పోయిందా? నువ్వు బెండకాయ కోసి, ఆ మునక్కాయ కోసి అంతే.
కలుపు మొక్కలు చూడండి ఎట్ట పెరిగిపోయినాయో.
పోతుంది బండి బండి పోతున్నా. నేనే పోతున్నా. ఏమొస్తుంది? ఏమా ఏమొస్తుంది? ఏమా ఏమొస్తుంది? ఏమా ఏమొస్తుంది? ఏమొస్తుంది?
చూపించు. బుట్టెడు బెండకాయలు, బెస్ట్ హార్వెస్ట్.
నీళ్ళేం రావట్లేదు.
అదే బీరకాయ ఒకటే ఉంది ఈరోజు, హార్వెస్ట్ చేసుకుందాం. కట్ చేయి. అదేమైంది చూడండి, మన తోటలో హార్వెస్ట్ చేసిన కూరగాయలు: గోరుచిక్కుళ్ళు, పొన్నగంటాకు, బెండకాయలు, పొద్దు చిక్కుళ్ళు, బీరకాయ, దోసకాయలు, మునక్కాయలు. చాలా వచ్చినాయి మునక్కాయలు. ఎంత పొడవున్నాయో ఒక్కొక్కటి. చాలా మంచి సీడ్ ఇది. ఇది ఈరోజు మన హ్యాపీహార్వెస్ట్. Thank you.